Medak లో రిమాండ్ చేసిన బిజెపి నాయకులను వెంటనే విడుదల చేయాలి. కే బ్రహ్మం. మెదక్ జిల్లా కేంద్రంలో అల్లర్లకు కారకులైన వారిని విడిచిపెట్టి ఎటువంటి సంబంధం లేని బీజేపీ మరియు విశ్వ హిందూ పరిషత్, బీజేవైఎం, ఆర్ఎస్ఎస్ తదితర నాయకులను అరెస్టు చేసి రిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని బీజేపీ జిల్లా నాయకులు కె బ్రహ్మం అన్నారు. బేషరతుగా బీజేపీ మరియు ఇతర నాయకులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేకపోతే నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. గోహత్య చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయకుండా అనవసరంగా బీజేపీ ఇతర హిందూ సంఘాలను టార్గెట్ చేయడం కరెక్టు కాదన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గోహత్య నివారణ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి సాయిలు, శక్తి కేంద్ర ఇన్ఛార్జి సాయి, కార్యకర్తలు భీమ్లాల్, ఆంజనేయులు, దశరథ్ తదితరులు పాల్గొన్నారు. టుడే టీవీ ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ పవన్.
ఉన్నాం ఈ మండల శాఖ నుంచి వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పి మేము ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎటువంటి సంబంధం లేని ఇప్పుడు మీరు చేసేది ఉంటే నిష్పక్షపాతంగా వ్యవహరించాలి పోలీసులు. ఎటువంటి సంబంధం లేకుండా ఇళ్ళకి తీసుకొచ్చి, అరే ఆల్రెడీ నేను ఇంట్లో ఇళ్ళలో కూర్చున్న వాళ్ళకు, అక్కడ తిరగని వాళ్ళకు, అక్కడ ఓనోళ్ళకి తీసుకొచ్చి కేసులు బనాయించి వాళ్ళని ఇరికించుడు, కేసులు ఇరికించుడు. ఎవరైతే బాగున్నారో కథం. ఈ బీజేపీ ఇప్పుడు ఏది జరిగినా, హిందూ ముస్లిం సంబంధించి ఏది జరిగినా బీజేపీ వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి, రైట్? ఇది పద్ధతేనా? మీ ప్రభుత్వం ఉందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం సరైనది కాదు. మీరు వెంటనే మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి మేము వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నాం. వెంటనే ఖచ్చితంగా మీరు ఈ పద్ధతి మార్చుకోవాలి, వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పి మేము కూడా వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మండల శాఖ నుంచి ఒకరు ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇట్లా చైతన్యవంతమై మేము ముందుకు రావాల్సి వస్తుంది. మెదక్ కూడా మరి పెద్ద ఎత్తున ఊరు వాడ కలిగిందంటే మెదక్ పట్టణం మొత్తం హిందువులతో నిండిపోతుంది. హిందూ ముస్లిం కొట్లాటలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం. సోదరభావంతో ఉన్నాం మేము. పెద్ద ముస్లిం అంటే ఎవరు కూడా మాకేమి వ్యతిరేకం లేరు. అనవసరంగా రెచ్చగొడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంకు మేము బుద్ధి వచ్చే విధంగా రాబోయే రోజుల్లో మీకే ప్రజలు బుద్ధి చెప్తారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హితవు పలుకుతూ, ఇప్పటికైనా మీ వ్యవహారం మార్చుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, ఎస్పీ గారు, పోలీసు కూడా, పోలీస్ అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా పక్షపాత ధోరణి చేయడం, ఒకటే సైడు వన్ సైడ్నే మొత్తం చట్టాన్ని అమలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ హితవు పలుకుతూ వెంటనే మీ ధోరణి మార్చుకోవాలి అని చెప్పి ఇప్పటికైనా వెంటనే మా యొక్క నాయకులను, మా అధ్యక్షునితో పాటుగా ఉన్నటువంటి ఎంతమంది నాయకులు ఉన్నారో అందరు బీజేపీ నాయకులు, బీజేపీ అందరు నాయకులు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై శ్రీరామ్, జై తెలంగాణ, భారత్ మాతా కీ జై.